నమస్కారం, BT news కి స్వాగతం. బహుజన్ సమాజ్ పార్టీ మహబూబ్ నగర్ జిల్లా ప్రెసిడెంట్ దారా రామచంద్రయ్య గారు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మాట్లాడడం జరిగింది. మరియు మన బహుజనుల బిడ్డలందరూ ఒకటి కావాలని, బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావాలని, మనమందరం ఏకం కావాలి అని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని దారా రామచంద్రయ్య గారు మాట్లాడడం జరిగింది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒకరోజు ఈ దేశంలో చదువు లేనటువంటి బడుగు బలహీన వర్గాలకు తన భార్యకు చదువు చెప్పి తన జీవితాన్ని త్యాగం చేసి బడుగు బలహీన వర్గాలకు చదువు నేర్పినటువంటి గొప్ప ఘనత మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన అడుగుజాడల్లో నడవకపోతే ఈరోజు మనకు చూస్తున్నాం మనము, ఈరోజు అగ్రవర్ణ పార్టీలు పేదలను ఏ విధంగా మభ్యపెట్టి ఓట్లేపించుకుంటున్నదో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. బడుగు బలహీన వర్గాలు ఒకవేళ మహాత్మా జ్యోతిరావు పూలే గారి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోకపోతే ఇక మన బతుకులు అంధకారంలోకి వెళ్ళినట్లే. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో శ్రమపడి భారత రాజ్యాంగాన్ని రాసి మన చేతిలో పెడితే ఆ భారత రాజ్యాంగాన్ని తీసుకుపోయి అగ్రవర్ణాల చేతిలో పెట్టి ఈరోజు మనము కుక్కల కన్నా హీనంగా బతుకుతున్నాం మిత్రులారా. అదేవిధంగా మనము ఒకవేళ ఈ భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే మనము వేలాది సంవత్సరాల నాడు ఏ విధంగా అయితే ఆకుఅలములు తిని చనిపోయిన మాంసాన్ని తిని బతికినమో ఇప్పుడు కూడా అదే గతి పడుతుందని ఈ సందర్భంగా బహుజన బిడ్డలకు, బహుజన ఉద్యమకారులకు, మన ఆడపడుచులకు అందరికీ ప్రత్యేకంగా నేను చేతులెత్తి దండం పెడుతున్నా. ఇకనైనా మేలుకొని మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఇకనైనా మేలుకొని మనం అందరము ఏకమయ్యి బహుజన నీలి జెండను ఎగరేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, మిత్రులారా, మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నన్ను మీరు మేలుకోవాలని నేను నా మనస్ఫూర్తిగా, నేను ఓ బహుజన బిడ్డగా, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా నేను మీతో నేను సహా నేను కూడా మీతో పాటు వస్తా. అందుకొరకే దయచేసి మీరు బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటూ, మిత్రులారా, ఇక మనం చాలా విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ మనం ఎంతో హీనాతిహీనంగా మనము ఈ స్థితిలో ఉన్నాము. దయచేసి ఇకనైనా మనం బహుజన్ సమాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కోరుకుంటూ జై భీమ్, జై భారత్, జై భీమ్.